ఇక్కడ చూసారా, సర్ఫింగ్ బోట్స్ పెట్టుకున్నారు. అంటే సముద్రంలో సర్ఫింగ్ చేయడానికి ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది సముద్రంలో ఉన్నారు. ఇదిగోండి, అక్కడ కనిపిస్తున్నారో లేదో చూడండి. సో సర్ఫింగ్ బోట్స్ తోటి అక్కడ ఉన్నారు. ఒక అతను అలా వెళ్తున్నాడు సర్ఫింగ్కి. లోపలికి వెళ్తున్నారు ఇంకా. ఇదిగో లేచారు. ఏరియలు హై టైడ్ కోసం వెయిట్ చేస్తారనమాట. టైడ్స్ అయితే బాగా హైలో వస్తున్నాయి. వాళ్ళు సర్ఫింగ్ చేయడానికి ఉన్నారో లేదా ఆడుకున్నారో తెలియట్లేదు. ఇక్కడ వీళ్ళందరూ కూడా బోట్స్ పెట్టుకున్నారు. అంటే సర్ఫింగ్ కూడా ఈ ప్లేస్ మంచి అనువైన ప్లేస్ అనమాట. మంగమారిపేట బీచ్ దగ్గరలో ఉంది ఈ ప్లేసు. సర్ఫ్ బోట్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయి. ఇంకొక అతను వెళ్తున్నాడు. కనబట్టలేదు. అలలు అల ఆ పక్కన ఉన్నాడు.
అంత దూరం వెళ్ళిపోయి మళ్ళీ ఆడ నుంచి ఇదిగో ఈదుకుంటూ అలా వస్తారు. వాడు ఈదుకుంటూ వస్తున్నాడు కదా, అలా ఇక్కడికి వస్తారనమాట.